హాయ్ అండి, ఈరోజు రెసిపీ మిగిలిపోయిన ఇడ్లీలు వేస్ట్ కాకోకుండా ఇడ్లీలతో ఉప్మా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాము. ఫస్ట్ అయితే ఇడ్లీలు తీసుకొని ఈ విధంగా నలిపి పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత రెండు పచ్చిమిర్చి, రెండు టమాటా, ఒక ఆనియన్ ఈ విధంగా ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. తర్వాత ఒక కడాయి తీసుకొని ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయ్యాక పోపు గింజలు వేసి, ఇవి కొద్దిగా హీట్ అయ్యాక కరివేపాకు వేసుకోవాలి. తర్వాత పచ్చిమిర్చి, తర్వాత ఆనియన్ ముక్కల్ని వేసి వీటన్నిటిని బాగా వేయించుకోవాలి. ఇలా ఈ విధంగా బ్రౌనిష్ కలర్ వచ్చేదాకా వేయించుకున్న తర్వాత టమోటా ముక్కల్ని వేసుకొని వీటిని బాగా కలపాలి. తర్వాత ఒక స్పూను సాల్ట్ వేసుకొని ఈ టమోటాలన్నీ బాగా గ్రేవీలా బాగా మగ్గించుకోవాలి. ఈ విధంగా మగ్గిన తర్వాత మనము పొడి చేసి పెట్టుకున్న ఇడ్లీలని వేసుకొని దీ దీన్ని అంతటిని బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలిపిన తర్వాత ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకొని హాట్ హాట్ ఉప్మా సర్వ్ తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.